హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి నిన్నటి వీడియో, ఇక్కడ పూరి అయితే చేస్తున్నారనమాట. పూరి చేయట్లేదండి, పూరి కర్రీ మాత్రమే చేస్తున్నారు. పూరి వచ్చి బయట నుంచి ఎలాగ రెడీమేడ్ దొరికేస్తున్నాయి కదా మార్కెట్లో, అవే తెచ్చేసుకో అవే తెచ్చేసారు. ఇక్కడ పూరి కర్రీ అయితే ఒకటే చేశారు. ఎప్పుడు కూడా మా కుక్కర్లో పెట్టి చేస్తారు. ఈ రోజు అయితే నార్మల్గానే చేసేసారనమాట. కొంచెం అది తొందరగా అయిపోద్ది. పూరీలు అంటే పూరీ కర్రీ అండి అసలైన టేస్ట్ నన్ను అడిగితే. పూరీ కర్రీ బాగుంటేనే ఆ పూరీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఎంతమందికి పూరీలు అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చి పూరీలు మేము అదే రెడీమేడ్ తెచ్చామని చెప్పాం కదా, ఎప్పుడు తేలేదండి, ఇదే ఫస్ట్ టైం తీసుకొచ్చారు. బాగానే ఉన్నాయి, బాగా అన్నీ కూడా బాగానే పొంగినాయి. కానీ ఎక్కువసేపు కూడా పొంగినాయి కూడా ఎక్కువసేపు కూడా ఉన్నాయి. ఇంట్లో చేసుకున్న పూరీలు అయితే అంతసేపు ఎక్కువసేపు పొంగిని అలానే ఉండడం అయితే ఇంట్లో ఇప్పుడు లేవు. కాకపోతే ఎంత ఇలానే పొంగుతాయి కానీ ఎక్కువసేపు లేవు. అలా ఎక్కువసేపు పొంగిని ఉండడానికి పిండిలో కలిపేటప్పుడే ఏదైనా వేస్తారనుకుంటా. బయట రెస్టారెంట్లో కూడా అదే ఎక్కువసేపే ఉంటాయి.
ఇదిగో
ఇంకా ఆద్యగా అయితే టిఫిన్ అయితే చేస్తుంది అనమాట. ఇలాంటివి అయితే మనం తినిపించక్కర్లేదు, పక్కన కూర్చొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చేస్తే చాలు, తనే తినేస్తుంది అనమాట. టిఫిన్లో అయితే ఇబ్బంది ఏం పెట్టదు.
క్లాప్స్.
టిఫిన్ అంటే చాలు, అంత ఇబ్బంది ఏం పెట్టదు. అలా చిన్న చిన్న ముక్కల కింద చేసి ఇచ్చేస్తే అన్నీ అలానే తింటుంది. ఆ దోశ ఇడ్లీ అన్నీ కూడా మనం తినిపించక్కర్లేదు, తనకు అలా దగ్గర కూర్చోబెడితే తినేస్తుంది అనమాట.
ఎన్ని కొట్టిందమ్మా అమ్మ? రెండా మూడా? వన్ టూవా? ఎన్ని? వన్ కొట్టిందా? రెండు? అమ్మ నాలుగు కొట్టేసిందా? బాబోయ్, బాగా కొట్టింది.
నేను స్టార్టింగ్లో ఇడ్లీ పెట్టేటప్పుడు ఓ ఉత్తి ఇడ్లీ దిగదు కదా అని చెప్పి కొంచెం పెరిగేసి అలవాటు చేశాను అనమాట.
ఇదిగో ఇదిగో
ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకా ఆద్యకి ఏ టిఫిన్ పెట్టినా పెరుగు వేయడం అలా తినడం అలవాటు అయిపోయింది.
వన్ టూ త్రీలు చెప్పు ఆద్య. One two three. నీ ఫైవ్ ఫింగర్స్ వెయ్యి. Very good. One open చేయి ఆద్య. టూ ఫింగర్స్ ఓపెన్ చేయి. Very nice. ఇదిగో.
ఇడ్లీ కోసం అని చెప్పి అలవాటు చేశాను పెరుగు, కానీ ఇంకా చట్నీలాగే పెరుగు కూడా అలవాటు అయిపోయింది అనమాట. నేను టిఫిన్ పెట్టినప్పుడల్లా ఖచ్చితంగా పెరుగు వేయమని చెప్తుంది. ఈ మధ్యన అయితే కొంచెం పల్లీ చట్నీ కూడా అలవాటు చేశాను. కొంచెం స్పైసీ లేకుండా లైట్గా కొంచెం ఒక పచ్చిమిరపకాయ వేసి అలా అన్నట్టు అలవాటు చేశాను. అది కూడా బాగానే ఇప్పుడు అలవాటు అయ్యింది. ఇంకా ఆద్యకి టిఫిన్ పెట్టి లోపలికి వెళ్ళేసరికి ఇంకా అప్పుడు బీరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ బీరకాయలు కూడా ఆ చెట్టు పైన వేప చెట్టు పైన కనిపించకుండా ఉన్నవి నిన్న కోయించి ఇవి మళ్ళీ నిన్న నాలుగే ఉన్నాయి కదా అని చెప్పి అవి కూడా ఇంకా ఫ్రై చేస్తారు. ఫ్రెష్గా చేసుకుంటేనే ఏదైనా బాగుంటుందండి, లేకపోతే రెండు రోజులకు మళ్ళీ టేస్ట్ వేరేలా ఉంటుందని చెప్పి చేసేసారు. ఇది వచ్చి బీరకాయల పైన పొట్టు ఉంటుంది కదా పైది, అది మాత్రం నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. దీంతో ఇవాళ ఖచ్చితంగా అట్లయితే వేద్దామని చెప్పి బియ్యం అయితే మార్నింగే నానబెట్టేసి రెడీగా ఉన్నాయి. ఈవినింగ్ అయితే దాన్ని మిక్సీ చేయాలి. ఇది వచ్చి ఆద్య కోసం అని చెప్పి ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. నార్మల్గా రైస్ తినడానికి అయితే చాలా ఇబ్బంది పడుతుంది, కానీ ఇలా ఫ్రైడ్ రైస్ లాంటిది అయితే కొంచెం ఇష్టంగా తింటుంది అనమాట. అందులో జీరా రైస్, ఇలా వామ్ రైస్ ఇలాంటివి అయితే బాగా ఇష్టంగా తింటుంది. జీరా కన్నా వామ్ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది అనుకుంటా. వామ్ అయితే ఉత్తి ఊరికే వామ్ అయినా తింటుంది అనమాట. ఇంకా వామ్ వేసేసి ఇంకా జీ మామూలుగా అయితే ఎగ్ రైస్లో జీలకర్ర వేస్తాను, కానీ వామ్ ఫ్లేవర్ ఇష్టం కదా. ఇంకా ఈ వాము ఎగ్ వేసేసి సరిపడా సాల్ట్, కొంచెం కారం అనేది అలవాటు చేశానండి. మరీ అలా అలవాటు చేయకపోతే తర్వాత చా తినరని చెప్పి కొంచెం కారం కారం కూడా అలవాటు చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే బాగా అది వేపేసుకుని ఇంక ఉడికించిన రైస్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవడమే. డైలీ ఎగ్ పెడతానండి, అంటే ఒకేలా తిందనమాట. ఒకరోజు ఉడికించిన ఎగ్ పెడితే ఒకరోజు ఆమ్లెట్, ఎక్కువగా అయితే ఉడికించిన ఎగ్గే పెడతానమాట. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా ఆమ్లెట్, ఇలా ఫ్రైడ్ రైస్ అలా అలా పెడతానమాట. ఇవి బీరకాయలు పొట్టు తీసాను కదండి, తొక్కలు వచ్చి మనం పడేయకుండా ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి, అందులోకి మన ఇంట్లో పండినవే కాబట్టి చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయి కదా అని ఈ రోజు అయితే వీటితో అట్లు వేస్తాము. ఇవి వచ్చి మార్నింగే బియ్యం నానబెట్టేసుకున్నాం అనమాట. ఈవినింగ్ వరకు కూడా ఈ బియ్యం అలా నానబెట్టేసి ఉంచామన్నమాట. అప్పుడు ఈ బీర పొట్టు ఉంది కదా, ఇది వేసేసాము. ఆ బియ్యం ఎన్ని అయితే తీసుకున్నామో ఆ పొట్టు కూడా అంతే వేసేసుకుని ఒక పచ్చిమిరపకాయ అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. ఎక్కువగా మా చిన్నప్పుడు చేసేవారు. మేము స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి మా ఇంట్లో చేసి ఉంచేవారు అనమాట. అప్పుడైతే రుబ్బురోళ్ళు రుబ్బి మరీ వేసేవారు. ఇప్పుడైతే అసలు చాలా రోజు సంవత్సరాలు అయింది టేస్ట్ చేసి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం అనమాట. ఇది ఎవరైనా ట్రై చేయడానికైనా ఇంట్లో బీరకాయలు అయితేనే చేయాలని, ఎందుకంటే ఇప్పుడు బయట బీరకాయలు కానీ మందులు ఎక్కువ కడతా ఉంటారు కదా, అలాంటివి అయితే యూజ్ చేయకపోవడమే అంత మంచిది నన్ను అడిగితే. ఇక్కడ వచ్చి ఇది పలచగా ఏమి రావండి, దోశల్లాగా కొంచెం దలసరిగానే వస్తాయి. నచ్చితే అందరికీ నచ్చుతాయని ఏమి నాకు తెలియదు, నాకైతే నచ్చినాయి. చాలా కమ్మగా అయితే ఉంటాయి అన్నమాట. ఇంట్లో పండిన బీరకాయలే కాబట్టి ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నాను, ఇది ఇప్పుడైతే చేశాను. అది మీకు కూడా షేర్ చేశాను అనమాట. ట్రై చేయాలన్నా కానీ ఇంట్లో పండినవి అందరికీ ఉండాలని ఏం లేవు కదండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే నేను లాస్ట్లో చెప్తాను, కానీ కొంచెం ముందే చెప్పాను అనమాట.
ఆద్యా, ఏం చేస్తున్నావమ్మా?
అది ఎందుకు ఒకసారి చూడండి.
ఏంటది? పౌడరా? అలా వంపేసావే మొత్తం. ఏది ఉందా? ఉందా? అయిపోయిందా? అయ్యో, పౌడర్ ఎందుకు అలా పంపావు? ఇటు చూడు. ఏయ్, తప్పేనా అదంతా పంపడం? తప్పు చెప్పు, తప్పు చెప్పు. మరి ఎందుకు పంపేశావు? అయ్యో పోయిందా పౌడర్ అంతా పోయిందా? ఇటు చూడు, పౌడర్ అంతా పోయిందా అది?